Ram Charan Game Changer cinema మీద భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇన్ని రోజులుగా రిలీజ్ డేట్ మీద చర్చలు జరిగాయి. విడుదల తేదీ మీద ఏ ఒక్కరు క్లారిటీ ఇవ్వలేదు. కానీ దిల్ రాజు ఈ మధ్య గేమ్ చేంజర్ రిలీజ్ మీద క్లారిటీ ఇచ్చారు. క్రిస్మస్ కి కలుద్దామని అన్నారు. దీంతో డిసెంబర్ ఇరవైవ తేదీన సినిమా వస్తుందని అంతా ఫిక్స్ అయ్యారు. ఇయర్ ఎండింగ్ లో Ram Charan దెబ్బకు బాక్స్ ఆఫీస్ మోత మోగిపోతుంది అని అభిమానులు అందరూ కూడా సందడి చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో పాటల మీద తమన్ ఇచ్చిన అప్డేట్లు కూడా బాగానే వైరల్ అవుతున్నాయి. గేమ్ చేంజర్ లో మొత్తంగా ఏడు పాటలు ఉన్నాయని, ఆగస్ట్ ఎండింగ్ నుంచి పాటల అప్డేట్లు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పేశారు. ఇక తాజాగా కాసర్ల శ్యామ్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఇండియన్ టూలో తాత వస్తాడే అనే పాటను కాసర్ల శ్యామ్ సాహిత్యాన్ని అందించిన సంగతి తెలిసిందే. ఇక గేమ్ చేంజర్ సినిమాకి కూడా కాసర్ల శ్యామ్ ఒక పాట రాశాడట. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కి పాట రాశారు. రీసెంట్ గా ఇండియన్ టూ ప్రమోషన్స్ లో భాగంగా శంకర్ని కలిస్తే ఒక విషయాన్ని కాసర్ల శ్యామ్ కి చెప్పారట. మీరు రాసిన పాట చాలా అద్భుతంగా వచ్చింది, తెరపై చూస్తే మీకే తెలుస్తోంది అని శంకర్ అన్నారట. ఇక మరో నెల్లూరి నెరజాన పాటలాగా తను రాసిన ఈ పాట కూడా ఉంటుందని తను భావిస్తున్నారట. కాసర్ల శ్యామ్ మాట్లాడిన ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. కాసర్ల శ్యామ్ మాట్లాడిన మాటలపైన తమన్ కూడా రియాక్ట్ అయ్యారు. ఆ పాట అంటే తనకు కూడా చాలా ఇష్టమని తమన్ అయితే హింట్ ఇచ్చారు. అంటే ఆ మెలోడీ సాంగ్ చాలా అదిరిపోతుందని ఇద్దరు చెప్పకనే చెప్తున్నారు. ఇక గేమ్ చేంజర్ విషయంలో శంకర్ ఏం చేసి ఉంటాడా అని అంతా కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇండియన్ టూ ఫలితం అయితే Ram Charan ఫ్యాన్స్ తీవ్రంగా బాధించిన సంగతి మనకు తెలిసిందే. మరి గేమ్ చేంజర్ తో శంకర్ తన ఫ్యాన్స్ ని అలరిస్తాడో లేదో మనం చూడాలి.